Rajamouli లేకపోతే ప్రభాస్ కెరీరే లేదన్నారు. బాహుబలి తర్వాత ఆదిపురుష్ వచ్చాక ప్రభాస్ సీన్ అయిపోయింది అన్నారు. ప్రభాస్ లుక్స్ మొత్తం నాశనం అయిపోయాయి అన్నారు. ప్రభాస్ ఫిట్నెస్ ఇంకా అయిపోయింది అన్నారు. అన్నిటికీ సరైన ధీటుగా నిన్న bujji ఎంట్రన్స్ తో సమాధానం ఇచ్చాడు.
Love you bujji.
Darlings, Prabhas అన్నని ఇలా చూస్తా ఉంటే
చేసుకుంటా నిన్ను నా మీనా, మొక్కేది నిన్నే ఎప్పుడైనా.
డార్లింగ్స్ ప్రభాస్ అన్నని ఈ లుక్లో చూడడం నిజంగా ఫ్యాన్స్ అందరికి ఇంకా పండగ స్టార్ట్ అయిపోయిందనే చెప్పాలి. bujji రావడం ఏమో తెలియదు కానీ ప్రభాస్ is back అని గర్వంగా చెప్పొచ్చు. ఎందుకంటే కొంతమంది నిబ్బాగాళ్ళు తెగ ట్రోల్ చేశారు మా ప్రభాస్ని. ఇట్రా రాజమౌళి లేకపోతే ఇంక ప్రభాస్ లేడు, రాజమౌళి వల్లే వచ్చాడు, ఇలా ఎంతోమంది ఎన్నో విధాలుగా ట్రోల్ చేశారు. అసలు ఒక గ్రీన్ స్క్రీన్ లేదు, గ్రాఫిక్స్ లేవు, ఏమీ లేవు, జస్ట్ ఏకంగా కార్నే తయారు చేసి తెచ్చారనమాట.
అమ్మ ఫుల్ స్పీడ్ bujji. ఒక్కరోజు, ఈ రోజు జస్ట్ బి పాజిటివ్.
అది ఆ ఎంట్రన్స్ చూడండి, అసలు ఆ స్టేజ్ మీద ఆయన అలా నించో ఉంటే
Same passionate, same madness, same ధైర్యం.
అసలు ఇంకేం కనిపించట్లేదు, ఎవరూ కనిపించట్లేదు, బ్లర్ అయిపోయింది మొత్తం.
See you and again.
అది మా డార్లింగ్కి ఉన్న ఆరా అనమాట. అసలు ఆయన నాకు తెలిసి ఆ ఎంట్రన్స్ కూడా అనవసరం అనమాట. అంత కారులో తెచ్చి బిల్డప్ ఇచ్చే అవసరం లేదు. ఎందుకంటే ఆ కట్అవుట్ వచ్చి అలా నించుంటే చాలు, అలా ఉండిపోతారు అంతే చూస్తూ.
అంటే మీకు ఇక్కడ తక్కువ మంది తీసుకురావడానికి, ఈ ఫెన్స్ వేయడానికి మీ సెక్యూరిటీ గురించే.
నాకు తెలిసి హోల్ బాలీవుడ్ హీరోస్ అందరూ వచ్చిన bujji ఎంట్రన్స్ ఏదైతే ఉందో అసలు పనికి రారనే చెప్పాలి. కారుకే వీళ్ళు ఇచ్చిన బిల్డప్, ఆ వచ్చిన క్రేజ్ చూస్తూ ఉంటే రేపు kalki వచ్చాక ఇంకా బాలీవుడ్ హాలీవుడ్ పరిస్థితి ఏంటమ్మా? ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతమంది చూస్తున్నారు? ఒక లైక్ కొట్టండి. kalki బ్లాక్ బస్టర్ అవ్వబోతుంది తథ్యం. ప్రభాస్ లుక్స్ పరంగా వస్తే ఈయన హెయిర్ విగ్ అవ్వచ్చు, ఈయన మేకప్ వేసుకొని ఉండొచ్చు, ఈయన డ్రెస్సింగ్ ఏదైనా అవ్వచ్చు. బట్ డార్లింగ్ కట్అవుట్ చూసారు కదా, ఎన్ని ట్రోల్స్ వచ్చినా సరే ఆ కట్అవుట్ ముందు నిలవు. ఆ స్టైల్ ఆయన వచ్చి ఇలా చేతులు ఇలా ఇలా ఊపుతూ ఉంటే చాలన్నమాట, ఫ్యాన్స్ అందరూ ఖుషి అయిపోయి కడుపు నిండిపోయింది. ప్రభాస్ని ఇలాంటి లుక్స్లో చూడాలని చాలామంది అభిమానులు నాలాంటి కోట్లలో వెయిట్ చేస్తున్నారు. కాకపోతే ప్రభాస్ ఏంటంటే సింప్లిసిటీ అనమాట. నాకు నిజంగా నేను ఆడియో లాంచ్లో ప్రభాస్ మాట్లాడుతూ ఉంటే చిన్న చిన్న యూట్యూబర్లు, చిన్న చిన్న ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ చిన్న కొంచెం కొద్దిపాటి క్రేజ్ రాగానే అందరినీ మర్చిపోతారు. ఎవరైతే మనకి సాయం చేశారో అందరినీ మర్చిపోయి బిల్డప్ ఇస్తూ ఉంటారు, బూతులు మాట్లాడుతూ ఉంటారు. కానీ ప్రభాస్ మాటలు వింటూ ఉంటే నాకు కమల్ హాసన్ గారిని ఎంత పొగుడుతున్నారు, అమితాబ్ బచ్చన్ గారిని ఎంత పొగుడుతున్నారు, అంటే ఆ రెస్పెక్ట్, పెద్దవాళ్ళకి మనం ఇవ్వాల్సిన రెస్పెక్ట్ దగ్గర నుంచి అప్పుడు నాకు అనిపించింది, ఓకే అలా ఉంటేనే మనం సక్సెస్ అవుతాం, అలా ఉంటేనే మనం ఆ స్థాయికి వెళ్తాం, అలా ఉంటేనే మనం అభిమానుల్ని సంపాదించుకుంటాం అని చెప్పి. నిజంగా ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ఇది నేర్చుకోవాలి ప్రభాస్ గారి దగ్గర నుంచి. అంటే
సారీ ఇబ్బంది పెట్టాము.
డార్లింగ్స్, ప్రభాస్ గారి దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవాలి. అండ్ ఫిట్నెస్లో కూడా మనం ఎంతో నేర్చుకోవాలి. ఆ ఏజ్లో కూడా ఆ హెయిర్, ఆ ఫిట్నెస్, ఆ లుక్స్ మెయింటైన్ చేయడం అంత సులువు కాదు, అంత స్ట్రెస్లో ఉండి. మీరు కూడా డార్లింగ్లా లీన్గా, ఫిట్గా, హెల్దీగా ట్రాన్స్ఫార్మ్ అవుదాం అనుకుంటే సమ్మర్ షెడ్డింగ్ ప్రోగ్రామ్ ఆఫర్ అయితే నడుస్తుంది. షెడ్ అవ్వండి, ఫిట్గా ఉండండి, మీ హెల్త్ని కాపాడుకోండి. ఇక్కడ వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి డిఎం చేయండి.
है भैरवा. One million.